ఏమైందో తెలియదు కానీ ఈరోజు బాగా హెడేక్గా ఉందండి. అది దానికి తోడు ఒళ్ళంతా నొప్పులు, ఇంకా కాళ్ళు నొప్పులు, నీరసంగా కూడా ఉంది. నిన్నంతా డీమార్ట్లో తిరిగాం కదా, ఆ ఎఫెక్ట్ ఏమో ఇది. తిరిగినంతసేపు అయితే ఏం అనిపించలేదు, ఆ తెల్లారి మాత్రం దాని ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. దానికి తోడు తలనొప్పి. ఇంకేముంది, టీ పెట్టేసుకొని అయితే తాగేస్తున్నా. అందరికీ ఏమో కానీ నాకు మాత్రం టీ తాగితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అది కూడా హెడేక్ ఉన్నప్పుడే తాగుతాను, ఎప్పుడు పడితే అప్పుడు తాగనండి. ఇది వచ్చేసి పోపు పెట్టుకునే కడాయి అండి, మూకుడు అని అంటాం మా సైడ్ అయితే. సో నేను ఇది డీమార్ట్లో తీసుకున్నాను. ఏదైనా సరే కొత్తది చూస్తే ఆడవాళ్ళకి అనేది ఆగదు కదా ఆత్రం. ఇంకా నేను కూడా దాన్ని ఓపెన్ చేసేసానండి. ఓపెన్ చేసేసి దాంట్లో ఆమ్లెట్ వేసాను. అది ఎలా పనిచేస్తుందో చూద్దామని పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇంకేముంది, స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి నేను ఇంకా తినడం అయితే స్టార్ట్ చేశాను. గోంగూర పచ్చడి, దానికి తోడు ఆమ్లెట్ అనమాట. కాంబినేషన్ అయితే అదిరిపోయింది. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. Bye bye.